హైదరాబాద్ మహానగర ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో జీహెచ్ఎంసీకి నిత్యం తిప్పలు తప్పడం లేదు. రెండేళ్లుగా బల్దియా ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఉద్యోగుల జీతాల చెల్లింపులకే నానా ఇబ్బందులు పడాల్సి వస్తోంది. ఈ క్రమంలో మూలిగే నక్కపై తాటిపండు చందంగా భాగ్యనగరంలో వందల కోట్ల అభివృద్ధి పనులు నిధులు కటకటతో ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఆ పనులు చేస్తోన్న గుత్తేదారులకు ఏడాది నుంచి జీహెచ్ఎంసీ బిల్లులు చెల్లించలేకపోతోంది. రెండేళ్లుగా ఎదురుచూస్తున్న గుత్తేదారులు గత్యంతరం లేక పూర్తిగా పనులు నిలిపివేశారు. కొత్త టెండర్లు పిలిచినా ఎవరూ ముందుకు రావడం లేదు. జీహెచ్ఎంసీలోని 6 సర్కిళ్లలో దాదాపు 1100 కోట్లకు పైగా గుత్తేదారులకు బకాయిలు పేరుకుపోయాయి. మూడేళ్ల క్రితం వరకు పని పూర్తి కాగానే కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించేవారు. అప్పట్లో పోటీపడి పనులను దక్కించుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు టెండర్లు వేసేందుకు జంకే దుస్థితి దాపురించింది. గతంలో బకాయిల కోసం గుత్తేదారులు ధర్నా చేస్తే 300 కోట్లు విడుదల చేశారు. తాజాగా కాలనీలో పూర్తి చేసిన పనులకు 700 కోట్లు, 2 పడక గదుల ఇళ్లకు 400 కోట్ల మేర బకాయిలు చెల్లించాల్సి ఉంది. చాలా సర్కిళ్లలో సీసీ రోడ్లు, పైప్ లైన్ రోడ్లు, కమ్యూనిటీ హాల్స్, నాలాల విస్తరణ నిర్మాణాలు ఆగిపోయాయి. రాజధానిలోని కాలనీల్లో రోడ్లు, డ్రైనేజీలు, నాలాలు, ఇతరత్రా పనులకు బల్దియా ఏటా బడ్జెట్లో దాదాపు 500 కోట్ల నిధులు కేటాయిస్తోంది. క్షేత్రస్థాయి పనుల్లో ఆ బడ్జెట్ రెండింతలు దాటుతోంది. ఫలితంగా బల్దియాపై అదనపు భారం తప్పడం లేదు. జీహెచ్ఎంసీ ఆర్థిక విభాగం బిల్లుల చెల్లింపుల విషయంలో కొత్త విధానాన్ని తెరపైకి తీసుకొచ్చింది. బిల్లు మంజూరైన నాటి నుంచి నిధులు విడుదల చేసే రోజు వరకు 7.7% వడ్డీని మినహాయించుకుని మిగిలిన మొత్తాన్ని గుత్తేదారుల ఖాతాలో జమ చేయాలని ప్రతిపాదించింది. ఈ విధానంపై కాంట్రాక్టర్లు మండిపడుతున్నారు. బడ్జెట్లో పనులకు నిధులు కేటాయించి పనులు చేశాక బిల్లులపై ఆంక్షలు విధించడం గుత్తేదారుల వ్యవస్థను నీరుగార్చడమేనని వాపోతున్నారు. ఈ ప్రభావం పనుల నాణ్యతపై పడుతుందని చెబుతున్నారు.
నేను వచ్చి ఫీల్డ్లోకి వచ్చి ఒక 14 ఇయర్స్ అనేది కంప్లీట్ అయింది. అప్పటి నుంచి కూడా సిటీ మొత్తంలో కానీ మేము రెగ్యులర్గా అన్ని జిహెచ్ఎంసీ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్లలో కూడా వర్కులు చేసుకుంటాం. నాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మా కాంట్రాక్టర్లు అందరూ కూడా సరైన సమయానికి పేమెంట్ అనేది ఇవ్వలేదు. అంటే ఒకప్పుడు కనీసం 2 నెలలకు 3 నెలలకు వస్తుండే, కానీ ఒక 2 సంవత్సరాల నుంచి అయితే మాకు మొత్తానికి మొత్తం బంద్ అయిపోయి 8 నుంచి 9 నెలలకు 10 నెలలకు ఒకసారి రిలీజ్ చేస్తున్నారు పేమెంట్. ఆ పేమెంట్లలో కూడా 20 లక్షల లోపట ఉన్న పేమెంట్ ఒకసారి రిలీజ్ చేస్తున్నారు, 20 లక్షలకు పైబడిన వర్క్ పేమెంట్ ఏది ఉందో అవి ఒకసారి రిలీజ్ చేస్తున్నారు. ఇట్లా పేమెంట్ కరెక్ట్ రాక స్ట్రైక్ చేయడం జరిగింది, పనులు ఆపడం జరిగింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. అయినా కానీ కూడా మాకు ఆ ప్రభుత్వం కానీ మా గవర్నమెంట్కి జిహెచ్ఎంసీకి సంబంధించిన ఉన్నతాధికారులు కానీ మా బాధని పట్టించుకోలేరు, మాకు టైంకు పేమెంట్ అనేది రిలీజ్ చేయలేరు. ఇక నెట్ అమౌంట్ మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కట్ చేసుకొని మినిమం ఒక 6 నెలల ఇంట్రెస్ట్ కట్ చేసుకొని మాకు మా బిల్లకి మా ఇంట్రెస్ట్ కట్ చేసుకొని మాకు పేమెంట్ ఇప్పియడం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లే స్ట్రైక్ చేస్తున్నాము, మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లే ధర్నా చేస్తున్నాము, పనులు ఆపుతున్నాము అన్నీ చెప్తున్నాం. కానీ ఎప్పుడైనా కానీ పార్కులలో పార్క్ అండ్ డివిజన్స్ పనులు ఆగినాయి, ఎలక్ట్రికల్ వర్క్లు ఆగినాయి, స్పోర్ట్స్ వర్క్లు ఆగినాయి, ట్రాన్స్పోర్ట్ వర్కులు ఆగినాయి అన్నది ఎక్కడ కూడా వినిపించదు. వస్తున్నారు సిఆర్ఎంపీ వర్కులు కూడా ఎక్కడ కూడా ఆగడం లేదు. మళ్ళీ వాళ్ళకి ఏ రకంగా పేమెంట్ అనేది వెళ్తుంది? కానీ రాను రాను ఈ పేమెంట్ సమస్య, మళ్ళీ ఈ వర్క్ పైన కొత్త కొత్త కండిషన్లు తేవడము, అవి తేవడం, ఇవి తేవడం వల్ల కాంట్రాక్టర్ల సంఖ్య అనేది కూడా తగ్గడం జరిగింది.
జీహెచ్ఎంసీలో పనులను ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని పలువురు గుత్తేదారులు వాపోతున్నారు. మూడేళ్ల కిందట 5,000 కాంట్రాక్టర్ల సంఖ్య చెల్లింపుల సమస్య, పనుల్లో ఆంక్షల వల్ల 3,000కు తగ్గిపోయారని చెబుతున్నారు.
ఫీజులు చెల్లించలేక, పెళ్లిళ్ళు చేయలేక దీనావస్థ స్థితిలో ఉన్నారు సార్ కాంట్రాక్టర్లు. మా కాంట్రాక్టర్ల యందు దయ ఉంచి గ్రాంట్ రూపంలో నిధులు విడుదల చేయాలని కోరుకుంటున్నా సార్. అభివృద్ధికి కారకులం సార్. పగలు రాత్రి అనక మేము కూడా కష్టపడ్డాం సార్. దయ ఉంచి మా మీద పేమెంట్లు తొందరగా విడుదల చేస్తారని కోరుకుంటున్నాం.
ప్రస్తుతం జీహెచ్ఎంసీ 6,000 కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది. ఉద్యోగుల జీతాలకు కటకట ఎదుర్కొంటోంది. మళ్లీ నిధులు సమీకరించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. సర్కిళ్ల వారీగా ఆస్తి పన్ను బకాయిలు కట్టని వారి జాబితాను పరిశీలించి ఫిబ్రవరిలోపు చెల్లించేలా కొరడా జలిపించాలని అధికారులు భావిస్తున్నారు. ఆస్తి పన్ను వసూళ్లలో కోర్టు కేసులు ఉన్నా సత్వరం పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని GHMC commissioner Ronald Ross zonal కమిషనర్లను ఆదేశించారు. బల్దియాలో పెండింగ్ బిల్లుల విడుదలపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలుస్తోంది. తనిఖీ చేశాకే బిల్లులు చెల్లించాలని ఆదేశాలు అందినట్లు సమాచారం. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలు మినహా మిగతా బిల్లులను ఆర్థిక విభాగం తాత్కాలికంగా పక్కన పెట్టినట్లు వినిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే జీహెచ్ఎంసీపై ప్రత్యేక సమీక్ష చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది.